అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నేను ఈరోజు పిల్లల కోసం మహాభారతం క్విజ్లో కొన్ని క్వశ్చన్స్ నా దగ్గర ఉన్నాయి, ప్రశ్నలు జవాబులును. కేవలం పిల్లల కోసమే. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి కదా పిల్లలకి, పిల్లల కోసమనే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇవి వినిపించి తల్లులు ఎవరైనాను, పేరెంట్స్ ఎవరైనా సరే వాళ్ళకి ఆసక్తి కలిగించండి, మహాభారతం మీద తెలుసుకుంటారు. తెలియని వారి కోసం చెప్తున్నాను అంతేను. ఇవి రోజుల్లో పిల్లలకి అందరూ అన్నీ బాగా నేర్పించుకుంటున్నారు కదా. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మా మిత్రులు రాంప్రసాద్ గారని ఆయన కామెంట్లు పెడుతున్నారు. ఆయన చెప్పారనమాట, ఇట్లా పిల్లల కోసం ఏదైనా చెయ్యి కాంచనమాల అని. ఆ ఉద్దేశంతో కూడాను నేను ఇప్పుడు అది కూడా దృష్టిలో పెట్టుకుని వెతికాను. వెతికితే నాకు కొన్ని కనిపించినాయి. మహాభారతం, రామాయణం, భాగవతంలో కూడా కొన్ని కనిపించినాయి. ఈరోజు మహాభారతంలో తీసుకున్నాను. ఇవి ప్రశ్నలు ఎక్కడవంటే, నేను అక్కడ మహిళా మండలిలోను, హైదరాబాద్లో మహిళా మండలిలో నేను క్విజ్ నిర్వహించేదాన్ని. అట్లాగా అవి అప్పుడు తీసుకున్న జిరాక్స్లే ఇప్పుడు నేను తెచ్చుకున్న వాటితో పాటు ఉన్నాయి. ఇప్పుడు మా మిత్రులు రాంప్రసాద్ గారి మూలంగానే కోరిక మీదటే నేను ఇప్పుడు నా దగ్గర ఉన్నవన్నీ వెతగ్గా ఇవి దొరికినాయి. అందుకని ఈ పూట ఇవి నిర్వహించుదామని చెప్పి నేను డిసైడ్ అయ్యాను. నేను అక్కడ ఎలాగైతే అడిగానో అలాగే ఇప్పుడు అడుగుదామని అనుకుంటున్నాను. కొంచెం గ్యాప్ ఇచ్చి తర్వాత సమాధానం చెప్తాను. ఇవి పిల్లలకి వినిపిస్తే ఇప్పుడు ఈ గ్యాప్లో వాళ్ళు చెప్పగలిగితే ఓకే, లేకుంటే నేను చెప్పే ఆన్సర్ వచ్చేస్తుంది. ఇలా చేయాలని ఫస్ట్ టైం అనమాట నేను ఇలాగా రికార్డ్ చేసి పెట్టడం. నేను చేసి నిర్వహించినవన్నీ నేను లైవే కదా. అక్కడ పార్కుల్లో గెట్ టుగెదర్లోనూ నన్ను నిర్వహించమని చెప్పేవారు. అట్లాగా అలా చేసుకుంటూ వచ్చిన లైఫ్ నాదనమాట హైదరాబాద్లోను. ఇవి అయితే 2017లో అని గుర్తు నాకు ఇవి. ఆ తర్వాత నేను తీరుబడిగా అక్కడికి వెళ్ళింది లేదు, ఇటువంటివన్నీ నిర్వహించింది కూడా లేదు. ఇప్పుడు నేను ప్రయత్నం చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏమో మరి. Okay, thank you for watching all of my videos and encouraging me also. Thank you to you all my friends, my relatives and my all viewers and all of my subscribers also. Thank you so much. ఇప్పుడు మహాభారతం క్విజ్ ప్రశ్న 1. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసినది ఏ పర్వంలోనూ? మహాభారతంలో ఉండేవి పర్వాలు కదా. ఏ పర్వంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశారట? 18 పర్వాలు కదా.
మహాభారతంలోనూ పర్వాలు, నేను తప్పు చెప్తున్నానేమోను. మహాభారతంలో ఉండేవి పర్వాలు. ఏ పర్వంలోనూ శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశారట? అది భీష్మ పర్వం. భీష్మ పర్వంలో శ్రీకృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేశారు. 2, కురుక్షేత్రంలో జరిగే విశేషాలను ఎప్పటికప్పుడు ధృతరాష్ట్రునికి తెలపటానికి సంజయునికి దివ్యదృష్టినిచ్చింది ఎవరు? ప్రశ్న మరొకసారి చదువుతాను. కురుక్షేత్రంలో జరిగే విశేషాలను ఎప్పటికప్పుడు ధృతరాష్ట్రునికి తెలపటానికి సంజయునికి దివ్యదృష్టినిచ్చింది ఎవరు? సమాధానం చెప్తున్నాను. వ్యాస మహర్షి. వ్యాస మహర్షి సంజయునికి దివ్య దృష్టిని ధృతరాష్ట్రునికి తెలపటానికి సంజయునికి దివ్య దృష్టిని ఇచ్చారు. ఎవరు? వ్యాస మహర్షి. కృష్ణుని అర్జున్ని శంఖాల పేర్లు ఏమిటి? కృష్ణుడు ఉపయోగించిన శంఖం పేరు, అర్జునుడు ఉపయోగించిన శంఖం పేర్లు ఏమిటి? పాంచజన్యం, దేవదత్తం. కృష్ణుడి శంఖం పేరు పాంచజన్యం, అర్జునుడి శంఖం పేరు దేవదత్తం. ఇవన్నీ భగవద్గీత శ్లోకాల్లో వస్తాయి. పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయ ఒక శ్లోకంలో వస్తుంది. ఏవో కొంచెం గుర్తున్నాయి నాకు, నోటికేమీ గుర్తులేవు ఎక్కువ భగవద్గీత శ్లోకాలు. భీష్ముడు చనిపోయే వరకు యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేసినది ఎవరు? భీష్మాచార్యుల వారు చనిపోయే వరకు యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేసిన ఎవరు? ప్రతిజ్ఞ చేసింది ఎవరు? ప్రతిన పూనినది ఎవరు? అంటే ప్రతిజ్ఞ చేసింది ఎవరు? కర్ణుడు. భీష్మాచార్యుల వారు చనిపోయేదాకా యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేశాడట కర్ణుడు. కురుక్షేత్ర యుద్ధం తొలి రోజు అంటే మొదటి రోజు ఏ సేనది పై చేయిగా నిలిచింది? కురుక్షేత్ర యుద్ధం జరిగింది మొదటి రోజు ఏ సేనది పై చేయిగా నిలిచింది అంటే లీడింగ్లో ఎవరున్నారు? భీష్ముని నాయకత్వంలో కురు సైన్యం పై చేయిగా నిలిచిందంట. కురుక్షేత్ర యుద్ధం తొలి రోజు ఏ సేనది పై చేయిగా నిలిచింది? సమాధానం భీష్ముని నాయకత్వంలో ఉన్న కురు సైన్యం.
తర్వాత ఏ పర్వంలో కురుక్షేత్ర యుద్ధం మొదలైంది? మహాభారతం యొక్క పర్వాల్లోనూ ఏ పర్వంలో కురుక్షేత్ర యుద్ధం మొదలైంది? ఏ పర్వంలో కురుక్షేత్ర యుద్ధం మొదలైంది అంటే భీష్మ పర్వంలో కురుక్షేత్ర యుద్ధం మొదలైందట. కురుక్షేత్ర యుద్ధంలో మొదటిసారి ఎన్నో రోజున దుర్యోధన భీములు ఒకరితే ఒకరు తలపడ్డారు? ఎంత వివరంగా ఉన్నాయో చూడండి. ఇది ఏనాడో అయింది, నేను కూడాను అసలు నాకు కూడా ఏమీ గుర్తు రావట్లేదు ఇప్పుడు. ఏడో ప్రశ్న ఇది. కురుక్షేత్ర యుద్ధంలో మొదటిసారి ఎన్నో రోజున అంటే ఏ రోజున దుర్యోధనుడు భీముడు ఒకరితో ఒకరు తలపడ్డారు? మూడో రోజట. కురుక్షేత్ర యుద్ధంలో మూడో రోజు దుర్యోధనుడు భీముడు ఒకరితో ఒకరు తలపడ్డారు. తలపడ్డటం అంటే యుద్ధం చేశారట. ఇరావంతుడు ఎవరి కుమారుడు? ఇరావంతుడు అనే ఆయన ఎవరి కుమారుడు మహాభారతంలో? ఇది మహాభారతం క్విజ్. ఎనిమిదో ప్రశ్న ఇది. ఇరావంతుడు అర్జునుడి కుమారుడట. ఇరావంతుడు ఎవరి కుమారుడు? అర్జునుని యొక్క కుమారుడు ఇరావంతుడు. 9. కురుక్షేత్ర యుద్ధంలో పాండవసేనకు విజయం అందించటానికి కృష్ణుడు చక్రధారి అయి ఎవరిని చంపటానికి రథం దిగి వెళ్ళాడు? కురుక్షేత్ర యుద్ధంలో పాండవసేనకు విజయం అందించటానికి కృష్ణుడు చక్రధారి అయి ఎవరిని చంపటానికి రథం దిగి వెళ్ళాడు? ఇవన్నీ ఇప్పుడు నేను చదువుతుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అవన్నీ మహాభారతం చదివినప్పుడు ఆ సీన్లన్నీ. భీష్మాచార్యుల వారిని చంపటానికి శ్రీకృష్ణ పరమాత్మ చక్రధారి అయి వెళ్ళాడట. 11. విలువిద్యలో నిన్ను మించిన వారు లేకుండా చేస్తానని అర్జునునికి వాగ్దానం చేసిన వారెవరు? విలువిద్య అంటే బాణాలు వేయటం. విలువిద్యలో నిన్ను మించిన వారు లేకుండా చేస్తానని అర్జునునికి వాగ్దానం చేసిన వారెవరు? మహాభారతంలో అర్జునునికి. ఇవన్నీ మహాభారతం క్విజ్. మరొకసారి గుర్తు చేస్తున్నాను. విలువిద్యలో నిన్ను మించిన వారు లేకుండా చేస్తానని అర్జునునికి ద్రోణాచార్యుల వారు వాగ్దానం చేశారట.
సమాధానం ద్రోణాచార్యుల వారు. 12. అభిమన్యుడు ఏ పర్వంలో వీరమరణం పొందాడు? 12వ ప్రశ్న. మహాభారతం క్విజ్లో 12వ ప్రశ్న, అభిమన్యుడు ఏ పర్వంలో వీరమరణం పొందాడు? ఈ మహాభారత పర్వాల్లో ఏ పర్వంలో వీరమరణం పొందాడు? ద్రోణ పర్వంలో అభిమన్యుడు వీరమరణం పొందాడట. అభిమన్యుడు అనేసరికి మనకి గుర్తొస్తుంది కదా, పద్మవ్యూహంలోకి వెళ్ళి మళ్ళా తిరిగి రాక మోసంతో, కౌరవులు చేసిన మోసం వల్ల తిరిగి రాలేకపోయి ఆయన మరణించాడు. యుద్ధంలో పద్మవ్యూహాన్ని పన్నినది ఎవరు? ఇదిగో పద్మవ్యూహం అన్నాను కదా, వచ్చింది. 13వ ప్రశ్న, మహాభారతంలో 13వ ప్రశ్న, యుద్ధంలో పద్మవ్యూహాన్ని పన్నినది ఎవరు? యుద్ధంలో పద్మవ్యూహాన్ని ద్రోణాచార్యుల వారు పన్నారట. పద్మవ్యూహాన్ని రచించిన వారు, తయారు చేసిన వారు. 14. దుర్యోధన కుమారుడైన లక్ష్మణుణ్ణి చంపింది ఎవరు? దుర్యోధనుడి కుమారుడి యొక్క పేరు లక్ష్మణుడు. ఈ మహాభారత యుద్ధంలో దుర్యోధన కుమారుడైన లక్ష్మణుణ్ణి చంపింది ఎవరు? అభిమన్యుడు. అభిమన్యుడు దుర్యోధన కుమారుడైన లక్ష్మణుణ్ణి చంపాడు. 15వ ప్రశ్న, అర్జునుణ్ణి తప్ప మిగతా పాండవులని ఒక రోజు పాటు అడ్డుకునే శక్తిని సైంధవునికి ఇచ్చినదెవరు? మహాభారతం క్విజ్లో 15వ ప్రశ్న, అర్జునుణ్ణి తప్ప మిగతా పాండవుల్ని ఒక రోజు పాటు అడ్డుకునే శక్తిని సైంధవునికి ఇచ్చినదెవరు? పరమశివుడట. అర్జున్ని తప్ప మిగతా పాండవుల్ని ఒక రోజు పాటు అడ్డుకునే శక్తిని సైంధవునికి ఇచ్చారట పరమశివుడు. 16వ ప్రశ్న, మహాభారతంలో 16వ ప్రశ్న, తన తండ్రి అయిన ద్రోణుని మరణానికి అశ్వత్థామ ఏ అస్త్రాన్ని పాండవులపై ప్రయోగించాడు? తన తండ్రి అయిన ద్రోణుని మరణానికి అశ్వత్థామ ఏ అస్త్రాన్ని పాండవులపై ప్రయోగించాడు? నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడట అశ్వత్థామ. తన తండ్రి అయిన ద్రోణుని మరణానికి అశ్వత్థామ ఏ అస్త్రాన్ని పాండవులపై ప్రయోగించాడు? సమాధానం నారాయణాస్త్రం. 17వ ప్రశ్న మహాభారతం క్విజ్లో, నారాయణాస్త్ర ప్రభావాన్ని నివారించేందుకు పాండవులు ఏం చేశారు?
మహాభారతంలో 17వ ప్రశ్న, నారాయణాస్త్ర ప్రభావాన్ని నివారించేందుకు పాండవులు ఏం చేశారు? పాండవులు ఏం చేశారంటే సమాధానం, తమ అస్త్రాన్ని వదిలేసి నారాయణాస్త్రానికి నమస్కరిస్తూ నిల్చున్నారట. నారాయణాస్త్ర ప్రభావాన్ని నివారించేందుకు పాండవులు తమ అస్త్రాలన్నింటినీ వదిలేసి నారాయణాస్త్రానికి నమస్కరిస్తూ నిల్చున్నారట. మహాభారతం క్విజ్ 18వ ప్రశ్న, ద్రోణుని తర్వాత కౌరవ సేనాధిపత్యాన్ని పొందిందెవరు? ద్రోణుని తర్వాత కౌరవ సేనాధిపత్యాన్ని పొందినదెవరు? కర్ణుడట. కర్ణుడు. ద్రోణుని తర్వాత కౌరవ సేనాధిపత్యాన్ని కర్ణుడు పొందాడు. సమాధానం కర్ణుడు. 19. ఎవరిని చంపటానికి శివుడు భూమిని రథంగా, సూర్యచంద్రుని చక్రాలుగా, అగ్నిని విల్లుగా, విష్ణువుని బాణంగా, బ్రహ్మను సారథిగా చేసుకుని యుద్ధానికి వెళ్ళాడు? అబ్బో, ఇది చాలా పెద్ద పొడవు ప్రశ్నలా ఉంది. మరొకసారి చదువుతాను. మహాభారతంలో 19వ ప్రశ్న, ఎవరిని చంపటానికి శివుడు భూమిని రథంగాను, సూర్యచంద్రుని చక్రాలుగాను, అగ్నిని విల్లుగాను, విష్ణువుని బాణంగాను, బ్రహ్మను సారథిగాను చేసుకుని యుద్ధానికి వెళ్ళాడు? త్రిపురాసురులని చంపటానికట. త్రిపురాసురులని చంపటానికి శివుడు ఈ విధంగా వెళ్ళాడట. మహాభారతంలో 20వ ప్రశ్న, దుశ్శాసనుణ్ణి ఏ పర్వంలో భీముడు చంపాడు? దుశ్శాసనుడు కౌరవుల్లోనూ ఉన్న దుశ్శాసనుణ్ణి ఏ పర్వంలో భీముడు చంపాడు? కర్ణ పర్వంలోను. 20వ ప్రశ్న, దుశ్శాసనుణ్ణి మహాభారతంలో ఏ పర్వంలో భీముడు చంపాడు? కర్ణ పర్వంలో. 21. మృత్యుదేవత జన్మకు కారణం ఎవరు? మృత్యుదేవత జన్మకు కారణం ఎవరు? మహాభారతంలో 21వ ప్రశ్న, మృత్యుదేవత జన్మకు కారణం బ్రహ్మగారట. మృత్యుదేవత జన్మకు కారణం బ్రహ్మ. సమాధానం బ్రహ్మ. 22వ ప్రశ్న, కురుక్షేత్రంలో సూర్యాస్తమయం కాకముందే ఎవరిని చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు?
మహాభారతంలో 22వ ప్రశ్న, కురుక్షేత్రంలో సూర్యాస్తమయం కాకముందే ఎవరిని చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు? సైంధవుణ్ణి చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. అది కూడా ఎప్పుడు? సూర్యాస్తమయం కాకముందే సైంధవుణ్ణి చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. మహాభారతంలో 23వ ప్రశ్న, కొడుకు మరణించాడని విని యుద్ధక్షేత్రంలోనే అస్త్ర సన్యాసం చేసింది ఎవరు? కొడుకు మరణించాడని విని యుద్ధక్షేత్రంలోనే అస్త్ర సన్యాసం చేసింది ఎవరు? అస్త్రాలను విడిచిపెట్టేసింది ఎవరు? ద్రోణాచార్యుల వారు. సమాధానం ద్రోణాచార్యుల వారు. 24వ ప్రశ్న, ద్రోణుని కొడుకు పేరేమిటి? మహాభారతంలో 24వ ప్రశ్న, ద్రోణాచార్యుల వారి కొడుకు పేరు ఏమిటి? ద్రోణాచార్యుల వారి కొడుకు పేరు అశ్వత్థామ. సమాధానం అశ్వత్థామ. 25వ ప్రశ్న, భీష్ముని మరణానంతరం కౌరవసేనకు నాయకత్వం వహించినదెవరు? మహాభారతంలో 25వ ప్రశ్న, భీష్మాచార్యుల వారి మరణానంతరం కౌరవసేనకు నాయకత్వం వహించింది ఎవరు? ద్రోణాచార్యుల వారు. సమాధానం ద్రోణాచార్యుల వారు. ఎవరు మరణానంతరం? భీష్ముల వారి మరణానంతరం కౌరవసేనకి నాయకత్వం వహించిన వారు ద్రోణాచార్యుల వారు. ఇదంతా కురుక్షేత్ర యుద్ధంలోను. 26వ ప్రశ్న, మహాభారతంలో మొదటి పర్వాన్ని ఏమని పిలుస్తారు? ఇది మొదటిది అనేసరికి చాలామందికి తెలిసిపోతుంది. మహాభారతంలో మొదటి పర్వాన్ని ఏమని పిలుస్తారు? మొదటి పర్వాన్ని ఆది పర్వం అని పిలుస్తారు. 26వ ప్రశ్న, మహాభారతాన్ని తెలుగులోకి అనువదించమని నన్నయ్యను కోరిన రాజు ఎవరు? మహాభారతాన్ని తెలుగులోకి అనువదించమని నన్నయ్యను కోరిన రాజు ఎవరు? రాజరాజ నరేంద్రుల వారు. సమాధానం రాజరాజ నరేంద్రుడు. మహాభారతాన్ని తెలుగులోకి అనువదించమని నన్నయ్యని, మహాకవి నన్నయ్యని కోరినవారు రాజరాజ నరేంద్రుడు. 28వ ప్రశ్న, నన్నయ్య ఎన్ని పర్వాలు తెలుగులోకి అనువదించగలిగారు?
ఆదికవి నన్నయ్య. నన్నయ్య ఎన్ని పర్వాలు తెలుగులోకి అనువదించగలిగారు? తెలుగులోకి అనువదించటం అంటే ట్రాన్స్లేట్ చేయగలిగారు. సమాధానం: ఆది పర్వం, సభా పర్వాలు పూర్తిగా, అరణ్య పర్వం సగం. ఆదికవి నన్నయ్య గారు ట్రాన్స్లేట్ చేసింది, సంస్కృత్ నుంచి తెలుగులో చేసింది ఏవే పర్వాలంటే ఆది పర్వం, సభా పర్వాలు పూర్తిగా, అరణ్య పర్వం సగభాగం పూర్తి చేశారట. 29వ ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపు ఎన్ని అక్షౌహిణుల సైన్యం పోరాడింది? మహాభారతంలో 29వ ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపు ఎన్ని అక్షౌహిణుల సైన్యం పోరాడింది? సమాధానం 7 అక్షౌహిణుల సైన్యం. 7 అక్షౌహిణులంట. 30. కర్ణుడు ఎవరి అంశతో జన్మించాడు? ఇది చాలామందికి తెలిసిపోతుంది, నేను ఆన్సర్ చెప్పక్కర్లేకుండానే అనుకుంటున్నాను. కర్ణుడు ఎవరి అంశతో జన్మించాడు? కర్ణుడు సూర్యభగవాన్ని అంశతో జన్మించాడు కుంతీదేవికి. 31. వైకుంఠం ద్వారపాలకులు ఎవరు? వైకుంఠం యొక్క ద్వారపాలకులు ఎవరు? జయ విజయులు. వైకుంఠ ద్వారపాలకులు జయ విజయులు. 32 ప్రశ్న, దుర్యోధనుడు పరాభవం పాలైన సభ ఏది? ఇది కూడా చాలామందికి తెలిసిపోతుంది. దుర్యోధనుడు పరాభవం పాలైన సభ ఏది? మయసభ. మయసభలో దుర్యోధనుడు పరాభవం పాలయ్యాడు. 33వ ప్రశ్న, ధర్మరాజుకు అక్షయపాత్రను ప్రసాదించింది ఎవరు? ధర్మరాజుకి అక్షయ పాత్రను ప్రసాదించినది ఎవరు? సూర్యభగవానుడు. 34. అర్జునునికి పాశుపతాస్త్రం ప్రసాదించింది ఎవరు? ఇది చాలా పాటల్లో కూడా ఉంటుంది, అందుకని తెలియచ్చు నేను సమాధానం చెప్పేలోపుగానే చాలామందికి. అర్జునునికి పాశుపతాస్త్రం ప్రసాదించినది ఎవరు? శివుడు, మహాశివుడు అర్జునుడికి పాశుపతాస్త్రం ప్రసాదించాడు. 35వ ప్రశ్న, నేను సేకరించిన దాంట్లో ఇది ఆఖరి ప్రశ్న. 35 మహాభారతం క్విజ్లో 35వ ప్రశ్న, జూదంలో ధర్మరాజు తన అన్నదమ్ముల్లో మొదట ఎవరిని పందెం కాశాడు?
ధర్మరాజు జూదంలో ఓడిపోయాడు అని తెలుసు కదా చాలామందికి. ఈ జూదంలోనట ధర్మరాజు తన అన్నదమ్ముల్లో మొదట ఎవరిని పందెంగా కాశాడు? సహదేవుణ్ణి మొదట పందెంగా కాశాడట ధర్మరాజు. జూదంలో ధర్మరాజు తన అన్నదమ్ముల్లో మొదటగా సహదేవుణ్ణి పందెం కాశాడు. ఇవండి ప్రస్తుతం నేను ప్రయత్నం చేశాను. 35 ప్రశ్నలు ఇవే ఉన్నాయి నా దగ్గర మహాభారతంలోను. ఇవి ఏమాత్రం ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా సంతోషిస్తాను. ఈ వీడియో ఎలా వచ్చిందో ఏమో కూడా నాకు తెలీదు. ఇట్లాగే వీడియో చేయటం ఇది first time. Thank you. Thank you to you all, my dear friends. Thank you.